నమస్కారం. Welcome to Radhas Pracheena Praanganam. సుందరాకాండలో 7వ సర్గ చూసామండి. ఇవాళ 8వ సర్గకి వచ్చేద్దాం. అయితే నిన్నటి సర్గలో కూడా పుష్పక విమానాన్ని గురించి వర్ణిస్తూనే ఉన్నారండి, వర్ణిస్తూనే ఉన్నారు. ఆ రావణుడి అంతఃపురంలో భవనం పైన ఉన్నటువంటి ఆ విమానం దగ్గరికి హనుమంతుడు వెళ్ళటం, దాంట్లో ప్రతి చిన్న విషయాన్ని అక్కడ చెక్కిన లతలు, శిల్పాలు దగ్గర నుంచి ఆ విమానం మీద ఉన్న డిజైన్స్ అన్నీ కూడా మనకి చాలా క్లియర్గా నిన్న చెప్తూనే ఉన్నారు. దాన్ని కంటిన్యూషన్గా ఇవాళ కూడా ఆ పుష్పక విమానాన్ని గురించి ఇంకా వర్ణిస్తూనే ఉన్నారండి. అంటే ఆ విమానం నిజంగా ఎంత అందమైన విమానమో మనకు అర్థమవుతుంది. అయితే ఈ విమానము దాంట్లో ఎక్కిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి తీసుకెళ్తుందిటండి. అలాంటి విమానం అంటే అది. అయితే రావణాసురుడు తన బల పరాక్రమాలతోటి జయించుకున్నటువంటి విమానము ఈ పుష్పక విమానం. అలాంటి విమానాన్ని ఇంకా దగ్గరగా వెళ్ళి హనుమంతుడు చూడడం మొదలుపెట్టాడు. అయితే నిన్న చూసినట్టుగానే సరోవరాలు, పర్వతాలు, అంటే ఆ విమానానికి మొత్తము చుట్టూతా అన్నమాట. ఆ విమానంలో అనేక భాగాలు ఉన్నాయట. శయనశాల, భోజనశాల, పానశాల, ఇలా రకరకాల భాగాలుగా ఉన్నాయట. విమానంలోని ప్రతి అందము ఒక విశేషమే, ప్రతి అలంకరణ ఒక విశేషమే. దేవతల గృహాలలో కూడా ఇలాంటి విమానాన్ని మనం చూడలేమిటండి. అంత అందమైన విమానంట. అడుగడుగున వజ్రాలు, మాణిక్యాలేట దాని నిండా పొదగబడినది. ఆ విమానం యొక్క చుట్టూత అది అంత వెండి తాపడము, బంగారం తాపడము, వజ్రాలు, వైఢూర్యాలు, మాణిక్యాలు ఇవన్నీ పొదిగేసి అది చాలా అందమైన పుష్పక విమానంట. అలా నిన్న చూసిన భాగంలో విమానం మీద ఇట్లాగా పర్వతాలు, సరోవరాలు, లక్ష్మీదేవి ఇవన్నీ కూడా చెక్కి ఉన్నాయని చెప్పాం కదా. అయితే ఆ విమానం కింద భాగంలో ఎలా చెక్కి ఉందంటేట దాని మీద అంతా కూడా ఆ విమానాన్ని మోస్తున్నారా అన్నట్టుగా కుండలాలతో శోభిస్తున్న మహాకాయలు, గుండ్రని కళ్ళున్న నిశాచరులు, అపరిమితంగా ఆహారం తీసుకునే పిశాచాలు, ఇలా ఇవన్నీ కూడా ఆ విమానాన్ని మోస్తున్నాయా అనేటువంటి విధంగా ఆ కింది భాగంలో చెక్కి ఉంచారటండి. ఈ రెండు సర్గలు కూడా విమానం గురించే చెప్తున్నారన్నమాట. మొత్తం ఆ విమానము వసంత ఋతువులోని పుష్ప సముదాయాల కంటే కూడా చాలా అందంగా ఉందిట. వసంత ఋతువు కంటే మనోహరంగా ఉందిట. ఆ పుష్పక విమానాన్ని హనుమంతుడు సమీపించి మరీ చూశాడనమాట. మరిన్ని విషయాలు వచ్చే సర్గలో చూద్దాం. అంతవరకు సెలవు.